అంటే త్రివిక్రమ్ పైన పూనం చేసిన ఆరోపణల వెనుక కూడా చంద్రబాబు హస్తమే ఉంది అంటున్నారా మీరు?
అంతే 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 అంతే. ఎందుకు లేకపోతే ఎప్పుడో జరిగింది, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? పూనం ఎప్పుడో ట్విట్టర్లో వేసింది, అప్పుడు ఏదో ఇచ్చింది, ఇచ్చినాక వివరాలు అడిగారు, వివరాలు ఏమీ ఇవ్వలేదు, మళ్ళీ తర్వాత ఎప్పుడు అమ్మాయి రెస్పాన్స్ కూడా అవ్వలేదు. ఇవాళ మళ్ళీ గబుక్కుని ట్విట్టర్లో ఎందుకంటుంది త్రివిక్రమ్ని? సో పవన్ కళ్యాణ్ ముఖ్యుడు, త్రివిక్రము జానీ అయ్యాడు, త్రివిక్రమ్ ఇంకెవరెవరు చూస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ దగ్గర ఎవరెవరు? పవన్ కళ్యాణ్ దగ్గర హేమ, ఆల్రెడీ హేమ అని జరిగింది. సో పవన్ కళ్యాణ్ దగ్గర ఎవరెవరు అందరినీ ఆ కూటాన్ని ఒక బద్నాం చేసి, ఆ కూటమంతా ఇలాంటి కూటము, ఆ కూటమి చుట్టుపక్కల పవను అండ్ కో అందరూ కూడా ఇలాంటి వాళ్ళు, అసభ్యకరమైన వాళ్ళు, అమ్మాయిల విషయంలో ఇలాగ హీనంగా ప్రవర్తిస్తారు, వీళ్ళ బుద్ధి ఇంతే, వీళ్ళ నైజం ఇంతే అని ప్రజల్లో ఒక బలమైన ముద్ర వేయటానికి వేస్తున్న ఎత్తుగడ. ఈ ఎత్తుగడలో పాప అమ్మాయి పావుగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక్క విషయం మాత్రం గట్టిగా చెప్ప, నేను ఆ అమ్మాయిది తప్పు అని గట్టిగా కానీ, jani master ఒప్పు అని గట్టిగా కానీ చెప్పలా. ఇద్దరిని ఒప్పు తప్పులు కేసు నిర్ధారించరు. ఈ లోపల మీరు తొందరపడి ఆ అమ్మాయి కంటే తడి పెట్టిందనో, ఇతను మగవాడు పాపం కుంగిపోయాడనో జాలిపడి జాలి మీద మాట్లాడద్దు. అది ఆ అమ్మాయి దాంట్లో అనేక క్వశ్చన్ మార్కులు, అనేక కామాలు, అనేక గ్యాపులు ఉన్నాయి. ఈ గ్యాపులు ఫిలప్ అవ్వాలి, ఒక స్ట్రైట్ లైన్ కనపట్ల. ఈ గ్యాపులు ఫిలప్ కావాలి, ఆ గ్యాపులకు సమాధానం రావాలి. అవన్నీ వచ్చినాక అప్పుడు తేలాలి. అప్పటి వరకు దయచేసి మీడియా కానీ అందరుగా తొందరపడి ఒకరిని దోషించేసేసి బదనాం చేయకండి. రేపు అతను కాదు అని తేలితే, కొరటాల శివాని అలాగే చేశారు, కొరటాల శివాల అమ్మాయి, ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ కేసు అయ్యింది, కేసులో ఏమీ తేలలేదు, అన్నీ ఆరోపణలు దీంట్లో ఆధారాలు లేవని కొట్టేశారు. అప్పుడు మరి ఆనాడు కొరటాల శివాని బదనాం చేసిన వాళ్ళు మళ్ళీ సారీ చెప్పారు ఎవరన్నా? So don't spoil the image of suppose without a reason, without a proper evidence. Proper evidence దొరికినాక అయినాక అప్పుడు మాట్లాడుతుంది, కానీ అప్పుడు నేను మాట్లాడతాను. తప్పు అయితే పవన్ కళ్యాణ్ జానీ తప్పు అయితే I will be the first person. అక్కడ ఎక్కడున్నా లాక్కొచ్చి పోలీసుల ముందు నుంచో పెడతా. I will be the first person. నేను ఆ అమ్మాయిలకి చెడు జరుగుతుంది, అమ్మాయిలకి రక్షణ కావాలని కోరుకునేవాడిని. కానీ ఇక్కడ విషయంలో అది బ్లైండ్గా కోరుకోను నేను, బ్లైండ్గా ప్రతి కోరుకోను, బ్లైండ్గా కాదు. ఇక్కడ విషయంలో అనేక లొసుగులు కనపడుతున్నాయి, ఆ దారి మొత్తం అనేక వంకర్లు టెంకర్లు కనపడుతున్నాయి, ఎక్కడికి స్ట్రైట్ లైన్ కనపట్ల. So there is something lacuna in it, there is something drama behind it, there is bigger hand is behind it. ఒక పెద్ద హ్యాండ్. అందుకనే స్ట్రాటజీ చేసి 19లో జరిగింది, 26లో కంప్లైంట్, అప్పుడుది మైనరు, అప్పుడు రేపుని గురించి వాడు మెడికల్ రిపోర్ట్ రాదు, ఎన్ని ప్లాన్డ్గా జరుగుతుంది.
డెఫినెట్లీ.
సో ఇంత ప్లాన్ ఆ అమ్మాయికి అంత తెలివితేటలు ఉందని నేను నమ్మను. ఎవడో వెనకాల ఉండి చేయిస్తున్నాడు, చూద్దాం ఫ్యూచర్.